Zero zero zero. Apple. X nine.
Hi hello all in one creations family subscribers అందరికీ మరొకసారి welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఆ, మొన్న ఫేవరెట్స్లో కాంటాక్ట్స్ ఏ విధంగా యాడ్ చేయాలి అన్న విషయాన్ని మనం అయితే మనం నేర్చుకున్నాము. సో చాలామంది లైక్స్తో మీ యొక్క కాంప్లిమెంట్స్ని అయితే ఇచ్చారు. బట్ కామెంట్స్ కూడా చేయండి. కామెంట్స్ చేస్తే కూడా నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇంకా మీ యొక్క సపోర్ట్ చాలా అవసరం. సో అయితే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే, కాంటాక్ట్స్ కాకుండా గ్రూప్స్ని కూడా మనం యాడ్ చేయొచ్చు మన ఫేవరెట్స్ లిస్ట్లో. అది ఏ విధంగా యాడ్ చేయొచ్చు అనే విషయాన్ని మనము ఈరోజు వీడియోలో తృప్తంగా తెలుసుకుందాం. So let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
Zero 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 zero. Apple. X nine.
So guys, please support for all in one creations family. Friends, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఆ, చేసిన తర్వాత. ఎందుకంటే చాలామంది చూసారు, లైక్స్ చేశారు, కానీ కామెంట్స్ చేయలేదు. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి ఖచ్చితంగా మేము స్పందన అనేది తెలియజేస్తాము. సో ఏమైనా వీడియోస్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా నేను నేనే కాకుండా మా టీం మెంబర్స్ కూడా చేస్తారు. మీకు టెక్నాలజీ పరంగా అయినా లేకపోతే ఏ విధంగా అయినా మీరు వీడియోస్ అడగండి, మేము చేస్తాము ఖచ్చితంగా. సో గైస్, ఇక లేట్ చేయకుండా మనము మన యొక్క వాట్సాప్లో మన ఫేవరెట్స్ లిస్ట్లో గ్రూప్స్ని ఏ విధంగా యాడ్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను.
Back. Home. System launcher. Sachi. WhatsApp. WhatsApp. Touch the fingerprint sensor. Authenticated. Unlock to use WhatsApp. WhatsApp.
So favourites లిస్ట్లోకి ఏ విధంగా వెళ్ళాలి? Two fingers swipe up to down చేయాలి.
Chat filters revealed.
So వచ్చింది.
Favorites. Three of. Selected. Favorites.
So favourites తీసుకున్నాము. యాడ్ టు ఫేవరెట్స్ తీసుకోవాలి.
Groups. Add to favorites. Make it easy to find the people.
Add to favorites. WhatsApp.
తీసుకున్న తర్వాత ఇక్కడ గ్రూప్స్ని ఏ విధంగా యాడ్ చేయాలి అంటే మన యొక్క వాట్సాప్ కాంటాక్ట్స్ మొత్తం స్కిప్ చేయాలి. స్కిప్ చేసిన తర్వాత మనకి లాస్ట్లో మనము మన వాట్సాప్లో ఉన్న గ్రూప్స్ అన్నీ మనకు చూపిస్తాయి అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను మీకు ఒక త్రీ గ్రూప్స్ సెలెక్ట్ చేసి చూపిస్తాను.
Tap up that's twelve plus. Happy family with Jesus. Managerial training. Happy fa- Managerial Training Institute Sparkles Laptop. Funny family meet. Thumbs up. Thumbs up. Love. Red heart smiling.
So four గ్రూప్స్ని అయితే నేను సెలెక్ట్ చేశాను. ఇక్కడ నెక్స్ట్ ఇస్తున్నాను.
Next. Out of list. WhatsApp.
So ఇక్కడ నాకు ఫేవరెట్స్ లిస్ట్లో గ్రూప్స్ అనేవి వచ్చాయి. సో ఇప్పుడు నేను వాట్సాప్ నుంచి బ్యాక్ వస్తున్నాను.
Back with System launcher.
ఇప్పుడు నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను.
Touch the fingerprint sensor. Unlock the use WhatsApp. Authenticated. WhatsApp.
So చూడండి, ఇప్పుడు నాకు ఫేవరెట్స్ లిస్ట్ అనేది కనపడదు.
Omber ten Sridevi. Sridevi. God with U S. God with U S. Bajiyaka two. Bajiyaka two. T G P S C. T G P S. More options.
So లేదు, ఎందుకంటే ఎందుకు లేదు, మనం ఫేవరెట్స్ లిస్ట్లో మన ట్యాబ్ అనేది లేదు. సో అందుకని మనం ఏ విధంగా అయితే పైన వీడియోలో చెప్పానో, మనం ఇండివిజువల్ చాట్స్ గురించి వీడియో చేసాం కదా, దాంట్లో భాగంగా సేమ్ యాస్టర్స్గా ఇలాగే ఉంటుంది. కాకపోతే మనము ఫేవరెట్స్ లిస్ట్లోకి వెళ్ళాలి అంటే స్వైప్ అప్ టు డౌన్ చేసి ఫేవరెట్స్ లిస్ట్లోకి వెళ్ళి గ్రూప్స్ ఓపెన్ చేయాలి. గ్రూప్స్ ఓపెన్ చేసి ఫాస్ట్గా ఏ గ్రూప్ అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ గ్రూప్లో మనం ఫే ఫేవరెట్స్ లిస్ట్లో పెట్టుకుంటాం కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. లేదు అంటే యథావిధిగా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు.
Chat filters revealed. Favorites. Free. Selected. Favorites. Happy family. Happy family with Jesus person. Bowing man. Happy family. Groups. Four four. Happy happy red heart smiling face with sunglasses. Red heart. Red heart smiling. Tap up that's twelve. Tap up that. Managerial training. Managerial training. Instant. Manage favorites. Manage favorites.
So చూడండి, ఈ నాలుగు గ్రూపులు నేను సెలెక్ట్ చేశాను. ఈ నాలుగు గ్రూప్లో నుంచి మనం డిలీట్ చేయాలన్నా అడిషనల్గా యాడ్ చేసుకోవాలన్నా ఈ మేనేజ్ ఫేవరెట్స్లోకి వెళ్ళి యాడ్ ఫేవరెట్లోకి యాడ్ ఫేవరెట్ పైన ట్యాప్ చేసి అడిషనల్గా మీరు ఇండివిజువల్ చాట్స్ అయినా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. గ్రూప్స్ పెట్టినంత మాత్రాన లిస్ట్లో ఇండివిజువల్ చాట్స్ సెలెక్ట్ అవ్వవు అని నేను చెప్పట్లేదు, పెట్టుకోవచ్చు ఆ విధంగా అయినా సరే. సో అడిషనల్గా గ్రూప్స్ కూడా ఏమైనా పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చు. సో చూడండి, నేను ఒక గ్రూప్ని నేను మీకు రిమూవ్ చేస్తాను. సేమ్ మనం పోయిన వీడియోలో ఏ విధంగా అయితే చెప్పామో పర్సన్ టు పర్సన్ ఏ విధంగా అయితే డిలీట్ ఫేవరెట్ అనే ఆప్షన్ ఉంటుందో గ్రూప్ టు గ్రూప్ కూడా సేమ్ యాజ్గా ఉంటుంది, పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదు. So person to person delete favourite, group to group delete favourite same ఉంటుంది. కాకపోతే మీరు ఏ గ్రూప్ని మీ ఫేవరెట్ లిస్ట్లో ఉంచుకోవాలి, ఏ గ్రూప్ని మీ ఫేవరెట్ లిస్ట్లో యాడ్ చెయ్యాలి, ఏ గ్రూప్ని మీ ఫేవరెట్ లిస్ట్లో తొలగించాలి అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. సో చూసుకొని డిలీట్ చేయండి, ఎందుకంటే కర్సర్ అనేది అక్కడే ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను. ఓకే, ఇది పార్ట్ టూలో కూడా చెప్తున్నాను. సారీ గైస్, నేను పార్ట్ టూ వస్తుందని కూడా నేను మెన్షన్ చేయలేదు. సో నేను అసలు అనుకోలేదు గ్రూప్స్ని కూడా చూపిస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో మేనేజ్ ఫేవరెట్స్ తీసుకుంటున్నాను.
Close. Close. Favorites. Done. Make it easy. Favorites. Tap up. Tap up. Delete favorite. Happy happy delete favorite. Manage area. Manage area. Delete favorite. Drag to reorder. Red heart smiling face. Red heart smile. Delete favorite. Drag to reorder favorite. Add favorite. Five. Drag to reorder. Delete favorite.
చూడండి, ఇక్కడ వన్ ఆఫ్ ఫైవ్ అని మనకు చూపిస్తుంది.
Red heart. Red heart. Drag. Delete. Manage. Manage. Drag. Delete favorite. Happy happy. Drag. Delete favorite. Tap up. Favorites. Out. Make it easy. Favorites. Tap up. That's twelve. One of five. And list. Five items.
So చూడండి, ఎందుకంటే ఈ వన్ ఆఫ్ ఫైవ్ అనేది ఎందుకు చూపిస్తుంది అంటే ఇక్కడ మనం ఫోర్ గ్రూప్స్ని మనము మన ఫేవరెట్ లిస్ట్లో యాడ్ చేసాం కాబట్టి ఇలా చూపిస్తుంది అన్నమాట. సో నేను ఒక గ్రూప్ని ఈ ఫేవరెట్ లిస్ట్లో తొలగించిన తర్వాత మీకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఒక్క నిమిషం
Add favorite. Tap edit. Delete favorite. Add favorite. Drag to reorder favorite. Delete favorite. Delete favorite. Three of four.
చూడండి, త్రీ ఆఫ్ ఫోర్ అంటే వన్ ఆఫ్ ఫోర్ పైన వేరే గ్రూప్ ఉంది కదా, ఒక్క నిమిషం.
Make it easy to find the people and groups. Favorites. Tap up. That's twelve. One of four. And list. Four items.
So చూడండి, డిఫరెన్స్ అబ్జర్వ్ చేయండి. ఓకే, ఈ విధంగా గ్రూప్ టు గ్రూప్ అనేది మనము రిమూవ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు సేమ్ యాజ్గా. కాకపోతే మన గ్రూప్ని మనం ఇంకో రకంగా కూడా రిమూవ్ చేయవచ్చు మన ఫేవరెట్ లిస్ట్లో నుంచి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రూప్ ఉంది మీ దగ్గర, ఆ గ్రూప్ని మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి గ్రూప్ ఇన్ఫోలకు వెళ్ళి అక్కడ మనకి సాధారణంగా ఎగ్జిట్ గ్రూప్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఎగ్జిట్ గ్రూప్కి ముందే యాడ్ టు ఫేవరెట్స్ కానీ, ఒకవేళ ఫేవరెట్స్లో లేకపోతే లేకపోతే రిమూవ్ ఫేవరెట్స్, అక్కడ నుంచి కూడా రిమూవ్ చేసుకోవచ్చు. కానీ అదంతా టైమ్లీ ప్రాసెసింగ్ కాబట్టి ఈ విధంగా అయితే కొంచెం ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ నుంచి కూడా రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట. సో గైస్, ఇది ఇవాళ వీడియో. మీకు ఏ విధంగా అనిపించిందో Comment బాక్స్లో కామెంట్ చేయండి.
Tap up. Delete favorite. Drag happy family. Happy family with G. Delete favorite. Drag to reorder. Manage area training. Manage area. Delete favorite. Drag to reorder favorite. Add favorite.
Drag delete favorite. Delete. Add favorite.
So guys, ఇది వాళ్ళ వీడియో. ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా అడగండి, ఖచ్చితంగా మేము చేస్తాము. Okay, thank you guys.
Back. Home. System launcher. Recorder. Recorder.